కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీ సిసిఆర్ కాంప్లెక్స్లో రితీష్ రెడ్డి, విజయమ్మ, కల్వకూరు రమణ ఆధ్వర్యంలో జై హో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పెద్ద ఆయన.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ నాయకులు, రాష్ట్ర కన్వీనర్లు మాట్లాడుతూ టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అత్యున్నత పదవులు ఇచ్చారని, బీసీలు అందరూ కలిసి అత్యధిక మెజార్టీతో ధైర్యంగా ముందుండి గెలిపించి టీడీపీ ప్రభుత్వానికి రాష్ట్రంలో పునర్వైభవం తీసుకురావాలన్నారు.
శాసనసభ ఎన్నికలలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిర్ణయించిన మేరకు మన ముందు ఉంటూ.
రితీష్ రెడ్డి, విజయమ్మ నాయకత్వంలో టీడీపీ అభ్యర్థి బొత్స రోసయ్యను బద్వేల్ నియోజకవర్గంలో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రితీష్ రెడ్డి, విజయమ్మ మాట్లాడుతూ అధికారానికి వచ్చిన వెంటనే 100 రోజుల్లోనే ఈ అవినీతి ప్రభుత్వాన్ని నుండి బీసీలకు టీడీపీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పోరుమామిళ్ల మండలం మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్, రాష్ట్ర వికలాంగుల టీడీపీ ప్రధాన కార్యదర్శి శివశంకర్, తెలుగుదేశం నాయకులు భైరవ్ ప్రసాద్, ఇమాం హుస్సేన్, పోరుమామిళ్ల మండలం బీసీ యువ నాయకులు అన్వర్ బాషా, కరీముల్లా, పోరుమామిళ్ల మండల యువత అధ్యక్షులు సీతా బాలాజీ, వీరపోగు బాలుడు, వీరపోగు నగేష్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు బండి ఓబులేసు తదితరులు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కాబట్టి మీరందరూ ఆలోచన చేయాల, ఈరోజు ఉండే పరిస్థితి ఏంటి అనేది. రేపు 24 జరగబోయే మన
అది ఒక తెలుగుదేశం హయాంలోనే జరిగిందని నేను సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. అన్న ఎన్టీ రామారావు గారైతేమి, చంద్రబాబు నాయుడు గారైతేమి, వీళ్ళందరూ కూడా బీసీలకు ఎంతో న్యాయం చేశారు. చట్టసభల్లో వాళ్లకు 22% రిజర్వేషన్ అయితేమి, అదేవిధంగా సంక్షేమ పథకాలు అయితేమి, ఇవన్నీ కూడా బీసీలకు చేశారు. మన తెలుగుదేశం పార్టీ గుర్తే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం గుర్తే ఆ విధంగా ఉంది, మీ అందరికీ తెలుసు. బలహీన వర్గాలకు గూడు, అదేవిధంగా కార్మికులకు చట్టము, కర్షకులు అంటే రైతులకు నాగలి, మన గుర్తే గుర్తు. ఆ గుర్తుతోనే మనం ముందుకు పోతున్నాము. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు ఒక అభ్యున్నతమైన స్థానం కల్పించినారంటే అది అన్న ఎన్టీ రామారావు గారైతేమి, చంద్రబాబు నాయుడు గారైతే మన తెలుగుదేశంలోనే జరిగింది. మరి అందుకే బీసీ వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మనవి చేసుకుంటున్నా, ఈ రోజు మీకు ఒక అత్యున్నతమైన స్థానాలు కల్పించినారంటే అది తెలుగుదేశం గవర్నమెంట్ అని మీకు కూడా చెప్తున్నా. తెలుగుదేశాన్ని మర్చిపోకుండా మీరందరూ కూడా బీసీలు ఏకమై ఈ రోజు మళ్ళా మనము గెలిపించుకున్నప్పుడే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా కూడా చూడగలుగుతాము. మీరు ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఏమంటే ప్రతి ఒక్క క్యాండిడేట్ని గెలిపించుకున్నప్పుడే మన చంద్రబాబు నాయుడు గారిని సగర్వంగా ముఖ్యమంత్రిగా కూడా చూడగలుగుతామని మీకు మనవి చేసుకుంటున్నాను.
మీరు ఆ ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ ఏమన్నా చూస్తే ఏం చూస్తున్నారు? సిద్ధం అని చూసారా? సిద్ధంకి మీరేమంటారు? సంసిద్ధం అంటారా లేదా?
ఎంతమంది అంటున్నారు నాతో పాటు సంసిద్ధం? అందుకే మీ బీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, నేనున్నాను మీ అందరికీ, మీ అందరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందరూ ఏ ఒక్కడు బూత్ వారిగా ఊరి వారిగా మీరు, నేను కూడా నీతో పాటు ఒకడిని అనుకోండి. నాకు ఆరతిచ్చిన అక్క చెల్లెలు కానీ మీలో ఉన్న అన్నదమ్ముళ్ళలాగా మీరు అభిమానించినారు పాదయాత్రలో, మీ అందరిని గుండెల్లో పెట్టుకొని గుర్తు పెట్టుకొని మీ ఇంటి వాడిగా మీతో పాటు నడుస్తాను. అందుకే మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి, ఈరోజు ఇన్ఛార్జ్ కానీ లేకపోతే ఆర్భాటం లేకుండా మనకున్న రిపోర్ట్ ప్రకారం అందరు ఆఫీసుల చుట్టూ మానేయండి. ప్రతి ఊరు బూత్లో మీకున్న సమన్వయం చేసుకొని నలుగురు నాయకులు అందరూ ఊరూరు అందరు ఇంటింటికి పోయి డైరెక్ట్గా డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయాల్సిన అవసరం ఉంది. 4 ఓట్లు సంపాదిద్దాం. అందుకే నేను మీ అందరికి పిలిపించాను. మీ కుటుంబ సభ్యులు తాలూకాలో ఎక్కడున్నా ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ఇక్కడ 10 కుటుంబాలు చేర్చాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? అందుకే మీ అందరితో ఒకటే మాట నేను చెప్తున్నాను, నేను బద్వేల్ గెలుస్తుంది. అందుకే మీ అందరు ఒకటే నేను కోరుకుంటున్నా, మీ అందరి నోటి వెంట ఎక్కడైనా ఎక్కడైనా ఊరు వాడ చాటి చెప్పండి, ధైర్యంగా చెప్పండి. ఒక్కటే టీ బంకుల నుంచి బస్ స్టాండ్ నుంచి అన్ని చెప్పండి, బద్వేల్ గెలుస్తుంది. దీనికి మీరు అందరు చేయాల్సిన అవసరం ఒకటి ఉంది. ఈ రోజు మీరు క్యాన్వాస్ లో ఈ పసుపు కండువా డైరెక్ట్ గా వేసుకోండి, ఈ టవల్ కట్టుకోండి, ప్రతి ఇంటికి పోయి తట్టండి. అందుకే మనకి క్యాడర్ ఉంది, గట్టిగా ఉన్నాం అందరం. ఈ రోజు వైసీపీ నాయకులు ఎక్కడ ఏ డోర్ తట్టకుండా పోయినారు.
నమస్కారము. ముఖ్యంగా బీసీలు అంటే ప్రతి ఒక్కరికి, అంటే ముస్లిమ్స్ కూడా కొందరు బీసీలో ఉన్నారు కాబట్టి మేమంతా బీసీలకి.